నువ్వు నీ దేవుణ్ణి సంపూర్ణ హృదయంతో, సంపూర్ణ ఆత్మతో, సంపూర్ణ శక్తితో, సంపూర్ణ మనస్సుతో ప్రేమించాలి. నిన్ను నువ్వు ప్రేమించినట్లే నీ పొరుగువాణ్ణి ప్రేమించాలి. ఈ రెండు దైవాజ్ఞలు మతానికున్న మొత్తం ప్రయోజనాన్ని తెలుపుతాయి. మన కుటుంబాన్ని, స్నేహితులను ప్రేమించే శక్తిని మనకు దేవుడు ప్రసాదించాడు. ఈ భూమి మీద అత్యంత ప్రియులైన వారిని ప్రేమించడానికి మీరు ఉపయోగించే ఆ శక్తిని దేవుణ్ణి ప్రేమించడానికి ఎందుకు ఉపయోగించకూడదు? మీ పరిపూర్ణ హృదయంతో మీరు దేవుణ్ణి నిజంగా ప్రేమించగలిగినప్పుడు పగలు రాత్రి మీరాయన ప్రేమ తాలూకు అనుభూతి పొందుతారు. గాఢమైన నిద్రలో మీకు కేవలం ఉన్నాను అన్న ఎరుకే ఉంటుంది. మగ ఆడ అన్న స్పృహ మీకుండదు. మీరు ఆత్మ. మీరు ఎరుకతో మీ ఆత్మను, మీ నిజ స్వరూపాన్ని ధ్యానం ద్వారా తెలుసుకోగలరు. మిమ్మల్ని మీరు ఆత్మగా తెలుసుకున్నప్పుడు మీలో ఉన్న దేవుడి ఉనికిని మీరు కనుక్కుంటారు. మీరు నిశ్చలమైన గాఢమైన ఏకాగ్రతను వృద్ధి చేసుకుంటే మీరు ఏ పని చేస్తున్నా పగలు రాత్రి మీ మనస్సు దేవుడిలో లోలోపల అంతర్లీనంగా లీనమై ఉందని మీరు కనుక్కునే సమయం వస్తుంది. నేను అందరినీ ఒకే భగవంతుడి ఆత్మ ప్రతిబింబాలుగా చూస్తాను. నేను ఎవరినీ పరాయివారిగా తలచలేను. ఎందుకంటే మనమంతా ఒకే పరమాత్మ అంశాలమని నాకు తెలుసు. భగవంతుని తెలుసుకోవడమనే మతానికున్న యథార్థమైన అర్థం తాలూకు అనుభూతిని మీరు పొందగలిగితే ఆయన మీ ఆత్మేనని మీరు గ్రహిస్తారు. ఆయన జీవులందరిలోనూ సమానంగా నిష్పక్షపాతంగా ఉన్నాడని తెలుసుకుంటారు. అప్పుడు మీరు ఇతరులను కూడా మీ సొంత ఆత్మలాగే ప్రేమించగలుగుతారు. Thank you.